ఆంధ్రప్రదేశ్ అంధుల గుండె చప్పుడు Visually Challenged Employees Association YouTube channel. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe to VCEA AP YouTube channel. Andhra Pradesh అంధుల గుండె చప్పుడు.
డియర్ ఫ్రెండ్స్, నా పేరు Ravindrababu, State President, Visually Challenged Employee Association, Andhra Pradesh. నిన్న నేను Visually Challenged Employee Association Andhra Pradesh State Organising Secretary Madan గారు, VCA West Godavari District President GDVS Veerabhadrarao గారు, VCA Krishna and Guntur జిల్లా జనరల్ సెక్రటరీస్ జమలయ్య గారు, నరసింహారావు గారు, VCA Krishna జిల్లా అసోసియేట్ ప్రెసిడెంట్ దుర్గారావు గారు మరియు మన విజువల్లీ ఛాలెంజ్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్లో మెంబర్గా ఉండి సెక్రటేరియట్లో ఫైనాన్స్లో ఏఎస్ఓగా పనిచేస్తున్నటువంటి మనకందరికీ ఎప్పుడూ హెల్ప్ఫుల్గా ఉండేటువంటి శేఖర్ గారు, అలాగే VCA primary మెంబర్గా ఉంటూ GADలో ఏఎస్ఓగా పనిచేస్తూ మనకి సపోర్ట్గా ఉంటున్నటువంటి వాసవి గారు, మేమందరము కలిసి నిన్న ఛార్జ్ తీసుకున్నటువంటి మన మంత్రివర్యులు, అంటే యాక్చువల్గా ఇంతకు ముందు మనకి Women Development and Child Welfare Minister దగ్గర మన యొక్క శాఖ విభిన్న ప్రతిభావంతుల సంక్షేమ శాఖ ఉండేది. అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం దాన్ని మోడిఫై చేసి సెంట్రల్ గవర్నమెంట్ లో ఏదైతే ప్యాటర్న్ ఉందో అదే ప్యాటర్న్ లో ఇక్కడ కూడా మినిస్ట్రీస్ ని ఇవ్వటం వల్ల మనది సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ కి రావటం జరిగింది. కాబట్టి ఇప్పుడు Social Welfare and Differently Abled Welfare and Senior Citizens ఈ మూడు కలిపి గౌరవ బాల వీరాంజనేయ స్వామి గారు కొండపి ఎమ్మెల్యేగా గెలిచారు ప్రకాశం జిల్లా. ఆయన దగ్గరికి వచ్చినాయి కాబట్టి నిన్న ఆయన యొక్క ఛాంబర్లో ఛార్జ్ తీసుకున్నారు కాబట్టి ఆయన్ని కలిసి మేము శుభాకాంక్షలు తెలియజేయటం జరిగింది. అలాగే గౌరవ Finance Minister, Finance and Commercial Taxes Minister గౌరవ పయ్యావుల కేశవ్ గారిని కూడా కలిసి శుభాకాంక్షలు తెలియజేయటం జరిగింది. అలాగే గౌరవ Human Resource and IT Minister and Telugu Desam Party జాతీయ ప్రధాన కార్యదర్శి గౌరవ నారా లోకేష్ గారిని కూడా కలిసి శుభాకాంక్షలు తెలియజేయటం జరిగింది Visually Challenged Employee Association Andhra Pradesh పక్షాన. అలాగే చీఫ్ మినిస్టర్ గారి ముఖ్య కార్యదర్శి, CMOలో ముఖ్య కార్యదర్శిగా ఉన్నటువంటి మనకి ఉన్నటువంటి తక్కువ కాలంలోనూ ఎన్నో జీవోస్ ఇచ్చి, విత్ ఇన్ 2 మంత్స్ పీరియడ్లోనే ఎన్నో జీవోస్ ఇచ్చి మన వికలాంగ హక్కుల చట్టం 2016 రూల్స్ని మరియు 5% రిజర్వేషన్ని, ఇలా ఎన్నో రకాల ఎడ్యుకేషన్లో 5% రిజర్వేషన్ని, ఇట్లా ఎన్నో రకాల జీవోస్ ఇచ్చినటువంటి గౌరవ రవిచంద్ర గారిని కూడా నేను, West Godavari VCA president GDVS Veerabhadrarao గారు, VCA Krishna జిల్లా జనరల్ సెక్రటరీ జమలయ్య గారు, అలాగే సెక్రటేరియట్లో ASO ఫైనాన్స్లో పనిచేస్తున్నటువంటి శేఖర్ గారు వెళ్ళి కలిసి సార్కి మన Visually Challenged Employees Association Andhra Pradesh ఇంతకు ముందు రూపొందించినటువంటి గవర్నమెంట్ ఆర్డర్స్ రిఫరెన్స్ గైడ్ని, అలాగే మనం ఏదైతే వికలాంగుల హక్కుల చట్టం 2016ని తెలుగులో ముద్రించామో ఫస్ట్ టైము ఆ యొక్క బుక్ని కూడా ప్రజెంట్ చేసి, అలాగే ఆయనకి మనకి చేసినటువంటి సర్వీస్కి గాను ఆయనకి ప్రత్యేకంగా మెమెంటోని ఒకదాన్ని పెద్ద సైజులో దాదాపు 16 x 20 సైజులో పెద్ద మెమెంటోని తయారు చేసి ఆయన చేసినటువంటి సర్వీసెస్ గుర్తుగా ఇచ్చి ఓకే ఇచ్చి శుభాకాంక్షలు తెలియజేయటం జరిగింది. సార్ కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. మీరు 2017-16లో చట్టం వస్తే ఇప్పటి వరకు యాక్చువల్గా మీ రూల్స్ అండ్ దానికి సంబంధించినటువంటి జీవోస్ చేసుకోకపోవడం నాకు చాలా బాధ అనిపించింది అని చెప్పేసి సార్ కూడా చెప్పడం జరిగింది. ఆయన పనిచేసింది 2023లో కేవలం 2 నెలలే. ప్రభుత్వం ఆయన్ని బలవంతంగా అప్పుడు సెలవులో పంపించడం జరిగింది. కాబట్టి సారు మరలా రీసెంట్గా గౌరవ చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఆయన CMO ఆఫీస్లో ముఖ్య కార్యదర్శిగా వెళ్ళడం జరిగింది. ఇంతకు ముందు కూడా 2014-19 తెలుగుదేశం గవర్నమెంట్లో కూడా ఆయన ఫైనాన్స్ ప్రిన్సిపల్ సెక్రటరీగా చేయటం జరిగింది. ఇవన్నీ కూడా మీ అందరి యొక్క కష్టంతో ఏదైతే Visually Challenged Employees Association Andhra Pradesh ఒక స్టాండ్ తీసుకుని గౌరవ సూర్యనారాయణ గారితో కలిసి గత that means ఏప్రిల్లో స్టార్ట్ అయినటువంటి పోరాటం ఆల్మోస్ట్ ఎలక్షన్స్ వచ్చేంత వరకు కూడా వివిధ జిల్లాల్లో రౌండ్ టేబుల్స్ మీటింగ్ కానీ లేకపోతే బహిరంగ సభలు కానీ నిర్వహించినప్పుడు Visually Challenged Employees Association primary members అందరూ కూడా చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి మనం అందరం కూడా ఇన్స్పిరేషన్గా, సమాజానికి ఇన్స్పిరేషన్గా నిలబడి ఏదైతే గత ప్రభుత్వంలో మన ఉద్యోగస్తులుగా ఫస్ట్ ఉద్యోగస్తులుగా మనం ఎదుర్కొన్నటువంటి ఇబ్బందులు, కనీసం భారత రాజ్యాంగం ప్రసాదించినటువంటి వాక్ స్వతంత్రాన్ని కానీ భావ ప్రకటనా స్వేచ్ఛని కూడా లేకుండా చేసినటువంటి పరిస్థితుల్లో అప్పటి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పటికీ కూడా ధైర్యంగా మనం అందరం ముందుకొచ్చి ప్రజల్ని అలాగే ఉద్యోగస్తుల్ని చైతన్యపరచడంలో మనం కూడా కీలక పాత్ర పోషించడం జరిగింది. దానికి ఈ యొక్క రౌండ్ టేబుల్ సమావేశాల్లో కానీ లేకపోతే గనక బహిరంగ సభల్లో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్క విజువల్లీ ఛాలెంజ్డ్ ఎంప్లాయీకి కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే సమాజంలో మనము భాగం. మనం ఎన్నో మీకు ఆల్రెడీ నేను మీటింగ్స్లో ఎక్స్ప్లెయిన్ చేస్తూ వస్తూ ఉన్నాను. సమాజంలో ఏదైతే గనక మన్ని అగౌరవపరిచే విధంగా, మనల్ని ఇబ్బంది పెట్టే విధంగా ఏవైతే డెసిషన్స్ ప్రభుత్వం తీసుకుందో వాటినన్నింటిని కూడా మనం ఎప్పటికప్పుడు ఎండగడుతూ వస్తూ ఉన్నాం. ఈవెన్ ఆల్సో ఆ ప్రభుత్వం అంత స్ట్రాంగ్గా ఉన్నప్పటికీ కూడా కొన్ని సందర్భాల్లో మనం కీలక పాత్ర పోషించి, మీ అందరికీ తెలియదు, 2021లో గౌరవ నారా లోకేష్ గారు అప్పుడు కరోనా టైంలో 10th exams cancel చేయమని చెప్పేసి హైకోర్టులో పిటిషన్ వేయడానికి జూమ్ మీటింగ్ పెడితే ప్రభుత్వం ఒప్పుకోకపోతే జూమ్ మీటింగ్ పెట్టి ఎవరన్నా ముందుకు రండి, నేను ఇట్లా పిటిషన్ వేయడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పేసి చెప్తే Visually challenged employee association Andhra Pradesh తరఫున ఆ జూమ్ మీటింగ్లోనే నేను ఒక బ్లైండ్ పిల్లాన్ని పంపిస్తానని చెప్పేసి చెప్పి ఎవరైతే గనక రాష్ట్రం మొత్తం మీద ఉన్నటువంటి 10th class intermediate అన్ని ఎగ్జామ్స్ క్యాన్సిల్ చేయమని చెప్పేసి హైకోర్టులో లోకేష్ గారు వేసినటువంటి పిటిషన్లో సంతకం పెట్టారు. ముగ్గురు మాత్రమే సంతకం పెట్టారు. ముగ్గురు మాత్రం సంతకం పెట్టిన వాటిలో ఫస్ట్ పేరు వచ్చేసరికి పొట్లూరు దర్శిత్, సెకండ్ నేమ్ వచ్చేసరికి వేణుమాధవ్, తను విజువల్ ఇంపైర్డ్, విజయవాడలోనే ఉంటాడు. అలాగే మూడో పేరు వచ్చేసరికి రమేష్ చౌదరి. వీళ్ళ ముగ్గురు పిటిషన్ వేసినటువంటి దాంట్లో లోకేష్ బాబు గారికి ఆ రోజు మనం అసోసియేషన్ తరఫున అండగా నిలబడడం జరిగింది. అలాగే అదే కాకోకుండా తర్వాత గౌరవ అప్పటి మాజీ చైర్మన్, ఆంధ్రప్రదేశ్ విభిన్న ప్రతిభావంతుల మరియు వయోవృద్ధుల సహాయ సంస్థ చైర్మన్, కార్పొరేషన్ చైర్మన్ గా పనిచేసినటువంటి గోనుగుండ్ల కోటేశ్వరరావు గారి పిలుపు మేరకు ఆయన ఆదేశాలన్నింటినీ కూడా పాటించి నేను తెలుగుదేశం పార్టీ ఆఫీస్లో ప్రతి సంవత్సరం కూడా డిసెంబర్ 3వ తారీఖున విభిన్న ప్రతిభావంతుల దినోత్సవం జరుపుతున్నటువంటి క్రమంలో ప్రతిసారి కూడా అలాగే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజుని ఏప్రిల్ 20వ తారీఖున ప్రతి సంవత్సరం జరుగుతున్న సందర్భంలో ఈ రెండు సందర్భాల్లో కూడా ప్రతిసారి కూడా నేనే 25 కేజీల కేక్ని ప్రతిసారి కూడా మన అసోసియేషన్ ద్వారా తరపున గిఫ్ట్ ఇవ్వటం జరిగింది. ఇవన్నీ అంటే ఇంతకు ముందు మనం ఎప్పుడు చెప్పుకోలేదు కాబట్టి మీకు కూడా తెలియజేస్తూ వస్తూ ఉన్నా. అలాగే ప్రభుత్వం ఏవైతే గనక అప్పుడున్నటువంటి ప్రభుత్వం విభిన్న ప్రతిభావంతుల అయిన వారికి రావాల్సినటువంటి సంక్షేమ పథకాలను వేటిని ఆఫ్ చేసింది. అంతకుముందు గత ప్రభుత్వం 2014-19లో ఏ అమలు జరిపారు అనేటువంటి దాని మీద కూడా క్లియర్గా ఒక శ్వేతపత్రాన్ని రిలీజ్ చేసి కూడా పార్టీకి అందజేయటం జరిగింది. ఇవే కాకోకుండా మనం ఏదైతే ఆ రోజు ఫిబ్రవరి 3వ తారీఖున BRTS రోడ్లో నిర్వహించినటువంటి ధర్నాలో కూడా ఉద్యోగస్తులకు సంబంధించి ధర్నాలో కూడా మనం కీలక పాత్ర పోషించడం జరిగింది. ఆ రోజు కూడా మనం ఈ సమాజానికి, ఉద్యోగ సమాజానికి ఇన్స్పిరేషన్ గా నిలవడం జరిగింది. ఇవన్నీ కూడా మచ్చుకి కొన్ని మాత్రమే. బట్ ఎంత దారుణమైనటువంటి పరిస్థితిని ఎన్నుకున్నామంటే కనుక అది నేను కమ్మ కులానికి సంబంధించిన వాడినో లేకపోతే తెలుగుదేశం పార్టీ అభిమానినో మరి తెలియదు కానీ, ఎందుకంటే నేనైతే కనుక ఏ ఎండకి ఆ గొడుగు పట్టేటువంటి మనస్తత్వం అయితే నాకు లేదు. నేను తెలుగుదేశం పార్టీ వీరాభిమానిగా ఎందుకు మారాను అంటే కనుక దానికి చాలా కారణాలు ఉన్నాయి. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మ్యాక్సిమం ఎంప్లాయీస్ ఎవరైతే కనుక బ్యాక్లాగ్లో రిక్రూట్ అయ్యారో వారందరూ కూడా ఉద్యోగాలు వచ్చినాయంటే కేవలం తెలుగుదేశం పార్టీ పుణ్యం. అది ఎందుకు చెప్తున్నానంటే కనుక నేను 1995 నుంచి 97 వరకు చాలా ఉద్యమాల్లో యాజ్ ఏ స్టూడెంట్ లీడర్గా నేను పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఆ టైంలో బ్యాక్లాగ్ రిక్రూట్మెంట్ అనేటువంటి ఒక జీవోని తీసుకురావడం ద్వారా అప్పుడు ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ లాస్ట్ 27 సంవత్సరాలుగా ఎవరికైతే కనుక ఉద్యోగాలు వచ్చినాయో వాళ్ళందరూ కూడా ఆ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆ బ్యాక్లాగ్ రిక్రూట్మెంట్ జీవో ద్వారా అనేటువంటి విషయం మనందరికీ తెలుసు. అలాగే అది కాకోకుండా ప్రమోషన్ రిజర్వేషన్కి సంబంధించినటువంటి జీవోస్ కానీ, ఏపీజీఎల్ఐకి సంబంధించి కానీ, ఎన్నో ఎన్నో ట్రాన్స్ఫర్ పాలసీకి సంబంధించి కానీ, మీకు ఎప్పుడు తెలుసో తెలియదో కానీ 2014 ముందు మన కోసం ఎప్పుడు కూడా సపరేట్ ట్రాన్స్ఫర్ పాలసీ లేదు. అది కూడా తీసుకొచ్చిన తెలుగుదేశం పార్టీ ప్రభుత్వమే. మనం అడిగినటువంటి దేన్ని కాదనకుండా, అంతకుముందు ల్యాప్టాప్స్ సరిగా ఇచ్చేవాళ్ళు కాదు. ఈవెన్ ఆల్సో డిగ్రీ స్టూడెంట్స్ కూడా ల్యాప్టాప్స్ ఇప్పించింది కూడా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వమే. కాబట్టి అందుకని చెప్పేసి నేను ఆ రోజు ప్రభుత్వానికి ఎప్పుడు కూడా బాబు గారికి అండగా నిలబడుతూ వస్తూ ఉన్నది. అయితే గత 5 సంవత్సరాలుగా మనం రిప్రజెంటేషన్స్ ఎన్ని పెట్టినప్పటికీ కూడా వాటిని అన్నింటినీ కూడా పక్కన పెట్టి, అంటే మనం రిప్రజెంటేషన్ పెట్టిన తర్వాత అక్కడ ఉన్నటువంటి అధికారులు మనకి యాంటీగా ఉన్నటువంటి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఫలానా రిప్రజెంటేషన్ వాళ్ళు పెట్టారు కాబట్టి మీరు రిప్రజెంటేషన్ పెడితే ఫైల్ మూవ్ చేద్దామని చెప్పేసి పెట్టించి మరి వాళ్ళతో మనకున్నటువంటి ఆలోచనలు ఏవైతే ఉన్నాయో వాటిల్ని వాళ్ళకి చెప్పి ఫలానా దీని మీద రిప్రజెంటేషన్ పంపించారని చెప్పేసి మన రిప్రజెంటేషన్ వాళ్ళకి పంపించి మరి వాళ్ళతో రిప్రజెంటేషన్ పెట్టించుకుని ఆ రోజు ఉన్నటువంటి సీఎంఓలో ఉన్నటువంటి ప్రిన్సిపల్ సెక్రటరీ ధనంజయ రెడ్డి గారు కానీ లేకపోతే నీలకంఠారెడ్డి గారు కానీ పులివెందులకు సంబంధించినటువంటి ఒక వ్యక్తిని ఇచ్చేసుకుని మనని చాలా ఇబ్బంది పెట్టారు. నాకు అసోసియేషన్ పేరు జీవోలో రావడమో లేకపోతే కనుక ఇంకోటో నేను ప్రాతిపదికగా తీసుకోలేదు. కాబట్టి మనకు కావాల్సింది మన కమ్యూనిటీకి మేలు జరగడం. పైనోడికి తెలుసు, మనకు వచ్చినటువంటి ఆలోచనని వేరే వాళ్ళు ఇది చేసుకోవటం అనేటువంటిది అది ఎంతవరకు కరెక్ట్ అనేటువంటిది. కాబట్టి మనం ఎప్పుడూ ఫెయిర్గానే ఉన్నాం. మన ఆలోచనలను ఎప్పుడూ కూడా ప్రభుత్వానికి తెలియజేస్తూ మన రిప్రజెంటేషన్ రూపంలో ఇస్తూనే ఉన్నాం. కాబట్టి ఏమి జరిగినా ఏది జరిగినా కానీ మనం ఈవెన్ ఆల్సో కోవిడ్ టైంలో కూడా ఎంత కష్టపడ్డామో మీ అందరికీ తెలుసు. బట్ ఏవైతే అప్పటి ప్రభుత్వం ప్రజలకు ఇచ్చినటువంటి, ఎస్పెషల్లీ ఉద్యోగస్తులకు ఇచ్చినటువంటి ఏవైతే హామీలు ఉన్నాయో వాటిని ఇంప్లిమెంట్ చేయలేదు. కాబట్టి వాటిని ఇంప్లిమెంట్ చేయాలనేటువంటి పక్షంలో గౌరవ కామ్రేడ్ కేఆర్ సూర్యనారాయణ గారిని కూడా ఎంతో ఇబ్బంది పెట్టింది ఆ ప్రభుత్వం. ఆయన 2019లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం రావడం కోసం అని చెప్పేసి చాలా కృషి చేసినటువంటి వ్యక్తుల్లో ఆయన కూడా ఒకళ్ళు. బట్ ఆయన నేను వేరు వేరు పార్టీలు అయినప్పటికీ కూడా నాకు నమ్మినటువంటి నాయకుడిగా, నేను నమ్మినటువంటి నాయకుడిగా ఆయన సుఖాల్లోనే కాదు కష్టాల్లో కూడా నేను నిలబడ్డానని చెప్పడానికి సంతోషిస్తున్నా. ఎందుకంటే కనుక ఏదైతే ప్రభుత్వం ఆయన మీద అన్యాయంగా కేసు బనాయించిందో, ఆయన్ని చంపేయడానికి కూడా ప్రయత్నించిందో, ఆ క్షణంలో ఆ 4 నెలలు ఆయన అజ్ఞాతంలో ఉన్నటువంటి క్రమంలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ ఉద్యోగ సంఘ నాయకుడు కానీ, ఏ ఉద్యోగి కానీ ఆయన వల్ల లబ్ధి పొందినటువంటి ఎవరు కూడా కనీసం ఆయన ఇంటికి కూడా వెళ్లి వాళ్ళ భార్యా పిల్లల్ని పలకరించలేనటువంటి పరిస్థితిలో నేను ప్రౌడ్గా ఫీల్ అవుతున్నా, ప్రౌడ్గా చెప్తున్నా ఉండేసి, నేను నాతో పాటు నా స్నేహితుడిగా ఉన్నటువంటి Andhra Pradesh commercial taxes class 4 employee association state president Gopalakrishnaiah గారు, మేమిద్దరం మాత్రమే ఆయన ఇంటికి ప్రతి వారం ఆ చుట్టుపక్కల ఎంతమంది పోలీసులు ఉన్నా కానీ భయపడుకోకుండా ప్రతి వారం 2-3 సార్లు నేను వాళ్ళ ఇంటికి వెళ్ళేవాడిని. వాళ్ళు పడినటువంటి బాధలు ఈ రాష్ట్రంలో ఎవరూ ప్రత్యక్షంగా చూడలేదు, నేను ప్రత్యక్షంగా చూశాను ఉండేసి ఆ వదిన్ని, ఆ పాపని పూర్తిగా ప్రతి విషయంలోనూ గైడ్ చేస్తూ ఉండేసేసి నాకు తెలిసినటువంటి సలహాలు నేను ఇస్తూ ఆ కుటుంబానికి అండగా నిలబడడం నా యొక్క పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ, ఈ యొక్క ప్రయాణంలో ఆయన ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నా కానీ, ఎన్ని ఇది చేసినా కానీ ఈ యొక్క ప్రయాణంలో నాతో పాటు జమలయ్య గారు, కృష్ణా జిల్లా జనరల్ సెక్రటరీ జమలయ్య గారు నాతో పాటు వచ్చేవాళ్ళు ఉండేసి, మేము ఎవరు ఎన్ని భయభ్రాంతులకు గురి చేసినా కానీ, ఎన్ని పోలీసు నిర్బంధాలు ఉన్నా కానీ మేము మాత్రం ఎక్కడా కూడా భయపడిన సందర్భం లేదు. ఎందుకంటే మనం సుఖాల్లో హాయ్ హాయ్ అనుకునే కంటే నేను నమ్మిన సిద్ధాంతం ఒకటి, మన కష్టాల్లో ఉన్నప్పుడు నిలబడడమే గొప్ప అనేటువంటిది నేను నమ్మినటువంటి సిద్ధాంతం. ఆ నమ్మినటువంటి సిద్ధాంతం కోసం అని చెప్పేసి ప్రాణత్యాగం చేయడానికైనా నేను ఎప్పుడూ సిద్ధంగానే ఉంటాను. కాబట్టి ఆ యొక్క సుదీర్ఘ ప్రయాణంలో సూర్యనారాయణ గారికి తెలుసు నేను ఎంతగా అండగా నిలబడ్డానో. కాబట్టి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆయన ఆ విషయం క్లారిటీగా చెప్తూ ఉంటారు ఉండేసి, ఆయన రవి నాకు చాలా సపోర్ట్గా నిలబడ్డాడని చెప్పేసి. కాబట్టి రేపు రాబోయే రోజుల్లో కూడా మనం మన యొక్క కమ్యూనిటీకి ఏవైతే సర్వీసెస్ అందించదలుచుకున్నామో వాటిని ఇప్పుడు ధైర్యంగా మనం ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి పోరాడి, చాలా మందికి తెలియంది ఏంటంటే కనుక నేను తెలుగుదేశం పార్టీతో ఎంత సన్నిహితంగా ఉన్నానో అంత పోరాడింది కూడా ప్రభుత్వం ఆ ప్రభుత్వంలోనే. ఎందుకంటే 2015లో ఈ యొక్క 6 రోస్టర్ పాయింట్ జీవో జనరల్ చేయటం విషయం అయితేనేమి, 1995 దగ్గర నుంచి 1997 వరకు తీసుకొచ్చినటువంటి ఏవైతే గనక అప్పుడు ఈ బ్లాక్ లాగ్ రిక్రూట్మెంట్ జీవోకి సంబంధించి కానీ, అప్పుడు ఈ 6 రోస్టర్ జనరల్ చేయించడం అయితేనేమి, వీటిలన్నిటి విషయంలో కూడా నా యొక్క ఉద్యోగాన్ని కూడా పక్కన పెట్టి రాడికల్ పోరాటాలను చేయడం జరిగింది. కాబట్టి నేను ఎప్పుడూ కూడా పోరాటాలతోనే సాధించుకున్నాం. కాబట్టి బట్ ఆ పోరాటాలు చేసినా కానీ గత 5 సంవత్సరాల్లో కనీసము మనం పోరాటం చేయడానికి కూడా మనకు ఆ స్వేచ్ఛ లేకోకుండా చేసేసారు. మనం ఏదైతే చెప్పాలనుకుంటున్నామో ఆ చెప్పేస్తే వినే పరిస్థితి కూడా లేకోకుండా ఆ ప్రభుత్వం ప్రవర్తించింది. నేను 2019లో కూడా మన వాళ్ళందరికీ చాలా మందికి నేను ఆ రోజు గైడ్ చేయడం జరిగింది. ఈ ప్రభుత్వం వస్తే కనుక ఈ విధంగా ఉంటుంది, ఎందుకంటే కనుక ఫ్యాక్షన్ మనస్తత్వం ఉన్నటువంటి వాళ్ళు ఎప్పుడు కూడా చరిత్రలో మనం ఏ విధంగా బిహేవ్ చేశామో రాయలసీమ జిల్లాల్లో చాలా చోట్ల చూస్తూ వస్తూ ఉన్నాం. కాబట్టి అదే సిచ్యువేషన్ రాష్ట్రం అంతా వస్తుందని చెప్పేసి చెప్తే కొంతమంది విన్నారు, మెజారిటీ వాళ్ళు వినలేదు. బట్ నాకు ఇప్పుడు ఫోన్ చేసి తర్వాత నాతో మాట్లాడిన వాళ్ళు ఆ రోజు నువ్వు చెప్పిన మాట వినలేదన్నయ్య, సిపిఎస్ ఏదో రద్దు చేస్తా అన్నాడు అనేటువంటి దీంతో మేము అటు ఓటేసామని చెప్పిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. బట్ ఎప్పుడు కూడా మంచి చెడు అనేటువంటిది ఎప్పుడు తెలుస్తుంది అంటే కనుక ఒకే మన కంటిన్యూగా ఒక మంచివాడిని చూస్తూ ఉన్నప్పుడు మనకి అతని విలువ మనకు తెలియదు. ఇంకొక చెడ్డోడిని కూడా చూస్తేనే పక్కన ఉన్నటువంటి వ్యక్తి యొక్క విలువ మనకు తెలుస్తుంది. కాబట్టి పైనోడు అట్లా రాసి పెట్టాడేమో, ఈ రెండింటిని డిఫరెన్స్ ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజలకు తెలియాలంటే కనుక గౌరవ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయాలని చెప్పేసి. కాబట్టి ఆయనే కాదు, మీరు చూస్తే ఉంటారు సుధాకర్ గారిని ఏ విధంగా చిత్రహింసలు చేసి చంపేసేసారో మనకు తెలుసుండేది మాస్క్ తిరిగే పుణ్యానికి. కాబట్టి ఇవన్నీ కూడా ఎంప్లాయీస్ని ఎంతమంది మీద దాడులు చేశారు నేను ప్రత్యక్షంగా చూశానుండేసి. గ్రామ సచివాలయంలో ఒక వికలాంగుడైనటువంటి ఉద్యోగిని అక్కడ ఉన్నటువంటి లోకల్ వైసీపీ లీడర్స్ వచ్చినటువంటి కొట్టినటువంటి దృశ్యం కనీసం నోరెత్తి అడిగేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఇవన్నీ కూడా ఏంటంటే గనక మనం ఇప్పుడు రియలైజ్ అయ్యే అవకాశం వచ్చింది. కాబట్టి అది ఓటు రూపంలో ఎంత ప్రస్ఫుటంగా వేశారో మనందరికీ తెలుసు. కాబట్టి ఈ యొక్క మార్పుకి కారణమైనటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you, thank you అనాలి.